Ganga నది హిమాలయాల్లోని గ్లేషియర్స్లో పుట్టి ఎన్నో పవిత్ర పుణ్యక్షేత్రాల గుండా 2525 కిలోమీటర్లు ప్రవహిస్తూ కొన్ని వేల సంవత్సరాల నుండి పవిత్రతను, మనుషుల పాపాలను మోస్తూ వచ్చి ఇప్పుడు పెరుగుతున్న డెవలప్మెంట్ కారణంగా ప్రొడ్యూస్ అవుతున్న tons of sewage and industrial వేస్టేజెస్ను మోస్తుంది. దాని వలన ఆ నది పొల్యూట్ అయ్యి ఆ నదిపై ఆధారపడే దాదాపు 40% ఆఫ్ the Indian population యొక్క వాటర్ బార్న్ డిసీజెస్కు అండ్ అనదర్ నెంబర్ ఆఫ్ డిసీజెస్కు కారణమవుతూ ఆ నది నీటిలోని ఈకో సిస్టమ్కు కూడా హాని కలిగిస్తుంది అని లాస్ట్ 3 వీడియోస్లో తెలుసుకున్నాం. ఇంత జరుగుతూ ఉంటే గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చాలామందికి క్వశ్చన్ రేజ్ అయ్యే ఉంటుంది. మీకు ఆ డౌట్ వచ్చిందో రాలేదో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ క్వశ్చన్ వస్తుందని తెలిసే ఈరోజు వీడియోలో గంగానది పొల్యూషన్ని రెడ్యూస్ చేయటానికి, రిమూవ్ చేయటానికి, ఇకపై జరిగే పొల్యూషన్ను ఆపటానికి మన ఇండియన్ గవర్నమెంట్ ఎలాంటి ప్రోగ్రామ్స్ని చేసిందో తెలుసుకుందాం. మన గవర్నమెంట్ నదులని వాటి ట్రిబ్యూటరీస్ని కాపాడటానికి ఎన్నో ప్రోగ్రామ్స్ని ఎగ్జిక్యూట్ చేసింది. వాటిలో కేవలం గంగానది పునరుజ్జీవనం కోసం చేసిన ప్రోగ్రామ్స్ని మాత్రమే ఇప్పుడు డిస్కస్ చేద్దాం. దానికంటే ముందు వీడియోని ఒక లైక్ చేయండి, సో that చాలామందికి ఈ ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది. Ganga action plan phase 1 1985 జూన్న ఈ ప్రోగ్రామ్ని అప్పటి ప్రైమ్ మినిస్టర్ అయిన రాజీవ్ గాంధీ గారు లాంచ్ చేశారు. ఈ ప్రోగ్రామ్ యొక్క main purpose Ganga river water క్వాలిటీని ఇంప్రూవ్ చేయటం, అది కూడా పొల్యూటెడ్ అండ్ వేస్ట్ వాటర్ని గంగా నదిలో డైరెక్ట్గా కలవకుండా అడ్డుకొని వాటిని సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్కు మళ్లించి ఆ ప్లాంట్స్లో వేస్ట్ వాటర్ని ట్రీట్మెంట్ చేయగా వచ్చిన ఫ్రెష్ వాటర్ని రివర్లోకి రిలీజ్ చేయడం. ఇలా సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్కు డైవర్ట్ చేయడానికి కారణం CPCB, central pollution control board నిర్వహించిన అధ్యయనాల ప్రకారం గంగా రివర్లోని పొల్యూషన్కి ప్రధాన కారణం నది తీరాన ఉన్న 25 క్లాస్ 1 సిటీస్ నుండి వచ్చే మున్సిపల్ వేస్ట్ వాటర్ అని తేలింది. ప్రతి సిటీలో పాపులేషన్ 1 లక్ష కన్నా ఎక్కువే. వీరంతా ప్రొడ్యూస్ చేసే సీవేజ్ మున్సిపల్ వేస్ట్ వాటర్గా గంగా రివర్లో డైరెక్ట్గా కలుస్తూ గంగా రివర్ పొల్యూషన్లో 75% ఆఫ్ the పొల్యూషన్కు కారణమవుతుంది. అండ్ మిగిలిన 25% ఆఫ్ the పొల్యూషన్కు రీజన్స్ ఇండస్ట్రియల్ ఎఫ్లుయెంట్స్, అంటే ఇండస్ట్రీస్ నుంచి వచ్చే అన్ట్రీటెడ్ వేస్ట్ వాటర్ అని సిపిసిబి స్టడీస్లో తెలిపింది.
అందుకు కారణంగానే ఇలా ప్రొడ్యూస్ అయ్యే complete sewage and waste water అంతటిని ఇంటర్సెప్షన్ అంటే అడ్డుకొని ఆర్ రివర్లో కలువకుండా స్టాప్ చేసి వాటి ఎండ్ పాయింట్స్ దగ్గర నుండి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్కు డైవర్ట్ చేసి వాటర్ ట్రీట్మెంట్ జరిగిన తర్వాతనే రివర్లో కలవాలి అని, మున్సిపల్ వేస్ట్ వాటర్ను ట్రీట్ చేయడానికి సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఇండస్ట్రీస్లో ప్రొడ్యూస్ అయిన వేస్ట్ వాటర్ను ట్రీట్ చేయడం కోసం ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ను కన్స్ట్రక్ట్ చేయాలనుకున్నారు. Ganga Action Plan Phase 1 యొక్క ఎయిమ్ కూడా ఇదే. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ను నిర్మించి ganga river పొల్యూషన్కు కారణమయ్యే వేస్ట్ వాటర్ను ట్రీట్ చేసి ఎటువంటి అన్ట్రీటెడ్ వాటర్ ganga నదిలో కలవకుండా ganga నది యొక్క వాటర్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసి బయోడైవర్సిటీని కాపాడటం. ఇలా వాటర్ క్వాలిటీని ఎంతవరకు పెంచాలి అని ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి స్పెసిఫిక్ వాటర్ క్వాలిటీ స్టాండర్డ్స్ని డిఫైన్ చేయలేదు. 1987లో మెనాన్ కమిటీ ganga వాటర్ క్వాలిటీని బాతింగ్ స్టాండర్డ్స్కు తీసుకురావాలి అని ఆ వాటర్లోని బీఓడి, DO వంటి వాటికి కొన్ని స్టాండర్డ్స్ను రికమెండ్ చేశారు. వాటిని స్క్రీన్పై డిస్ప్లే చేస్తా, ఒకసారి చూడండి. ఇలా వాటర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడం ఒక పార్ట్ ఆఫ్ the programme అనుకుంటే, సీవేజ్ ఇంటర్సెప్షన్ అండ్ డైవర్షన్ జరిగే విధంగా పైప్ లైన్స్ వేయడం అండ్ సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ను కన్స్ట్రక్ట్ చేయడం and every day or every month వాటిని మానిటర్ చేస్తూ ప్రాపర్ మెయింటెనెన్స్ చేయడం ఒక పార్ట్. ఈ ప్రోగ్రామ్ని మేజర్ స్టేట్స్ అయిన ఉత్తరప్రదేశ్, బీహార్ అండ్ వెస్ట్ బెంగాల్లో మాత్రమే ఎగ్జిక్యూట్ చేశారు. కేవలం ఈ 3 స్టేట్స్లోనే 1985 సంవత్సరంలో యావరేజ్గా పర్ డేకి ప్రొడ్యూస్ అయ్యే సీవేజ్ are waste water 1340 MLD million litres per day. But Ganga Action Plan Phase 1లో create చేసిన sewage treatment plants capacity around 870 MLD మాత్రమే. ఇలా Ganga Action Plan Phase 1 కంప్లీట్గా అనుకున్న రిజల్ట్స్ రాకపోవడంతో దీనికి ఎక్స్టెండెడ్ ప్రోగ్రామ్గా Ganga Action Plan Phase 2ను లాంచ్ చేశారు ఇన్ the year of 1993లో. దీని మెయిన్ పర్పస్ కూడా ganga river యొక్క వాటర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడమే. కానీ ఈ ప్రోగ్రాంలో కేవలం ganga రివర్లో కలిసే వేస్ట్ వాటర్నే కాకుండా ganga river ట్రిబ్యూటరీస్ అయిన యమున, గోమతి అండ్ దామోదర్ వంటి రివర్స్ని కూడా సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ద్వారా క్లీన్ చేయడం. ఇలా పొల్యూషన్ను రెడ్యూస్ చేయడం కోసం సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్స్ రెండు 50-50% వర్క్ అండ్ బడ్జెట్ను షేర్ చేసుకున్నాయి. దీనికి ప్యారలల్గానే ఇండియాలో ఉండే రివర్స్ అన్నింటినీ క్లీన్ చేయడం కోసం నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్ని కూడా లాంచ్ చేద్దామని మన గవర్నమెంట్ ఫిక్స్ అయింది. ఈ ప్లాన్ను 1995లో లాంచ్ చేశారు.
ఇలా లాంచ్ చేసిన తర్వాత డిసెంబర్ 5, 1996లో Ganga Action Plan Phase 2ను నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్లో మెర్జ్ చేశారు. ఇలా మెర్జ్ చేయకముందు వరకు Ganga Action Plan Phase 2 ప్రోగ్రామ్ను ఉత్తరప్రదేశ్, బీహార్, వెస్ట్ బెంగాల్ వంటి స్టేట్స్తో పాటుగా ఉత్తరాఖండ్, జార్ఖండ్ వంటి స్టేట్స్లో కూడా ఎగ్జిక్యూషన్ మొదలుపెట్టారు. ఇలా Ganga Action Plan Phase 1 and Phase 2 కంప్లీట్గా వాటి గోల్స్ని రీచ్ అవ్వకుండానే కొన్ని కారణాల వల్ల పార్షియల్గా సక్సెస్ అయ్యాయి. అదేంటి bro, Ganga Action Plan Phase 2 National River Conservation ప్లాన్లో కలిసింది కదా బ్రో అంటే, National River Conservation Plan aim to clean multiple rivers across India. So not only Ganga river కాబట్టి ganga river క్లీనింగ్ అక్కడితో ఆగిపోయింది. అంటే ఇంకా చేయాల్సిన ప్రోగ్రెస్ ఆగిపోయింది. కానీ అప్పటి వరకు చేసిన అండ్ చేస్తున్న క్లీనింగ్ కంటిన్యూ అవుతూనే ఉంది. సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ కూడా వర్క్ అవుతూనే ఉన్నాయి. బట్ కొన్ని మాత్రం పూర్ మెయింటెనెన్స్ వలన ఎఫిషియెంట్గా వర్క్ అవ్వట్లేదు, అది వేరే విషయం. ఇక next one or next program National Ganga River Basin Authority. దీనిని ఫిబ్రవరి 20, 2009లో న్యూఢిల్లీలో ఇష్యూ చేశారు. దీనిని ఇంప్లిమెంట్ చేయడానికి main purpose Ganga river flow అయ్యే 5 స్టేట్స్ కోఆర్డినేషన్తో గంగా పొల్యూషన్ని రెడ్యూస్ చేయకపోవడంతో ఒక సెంట్రలైజ్డ్ అథారిటీ అవసరం ఉంది అని ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేశారు. దీని ఫంక్షన్స్ మెయిన్గా waste water management, catchment area treatment, production of flood plains, river front development, Ganga river basin management plans approve చేయడం, పబ్లిక్ పార్టిసిపేషన్ను అండ్ పబ్లిక్లో అవేర్నెస్ను ప్రమోట్ చేయడం వంటి దాదాపు Ganga river and Ganga river బేసిన్కు సంబంధించిన ప్రతి చిన్న చిన్న పనుల నుండి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ను కూడా హ్యాండిల్ చేయడం. బట్ 2016లో కొన్ని కారణాలైన స్లో డెసిషన్ మేకింగ్ అండ్ అత్యధికంగా సెంట్రలైజ్డ్ అవ్వడం, స్టేట్స్ మధ్య కోఆర్డినేషన్ కోసమే లాంచ్ చేసినా అది ఫుల్ఫిల్ అవ్వకపోవడం and National River Conservation Plan వంటి ప్రోగ్రామ్స్ కూడా సేమ్ వర్క్ చేయడంతో ఈ ప్రోగ్రామ్ను 2016లో లాంచ్ చేసిన నేషనల్ గంగా కౌన్సిల్తో రీప్లేస్ చేసి నేషనల్ గంగా రివర్ బేసిన్ అథారిటీను 2016లో స్టాప్ చేశారు. ప్రస్తుతం National Ganga Council Ganga river rejuvenation highest authority. ఇది ఇలా ఉంటే 2014లో అసలైన గంగా ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ నమామి గంగేను లాంచ్ చేశారు. దీని గురించి బ్రీఫ్గా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. namami gange programme గురించి సెపరేట్ వీడియో చేసేంతలా ఏముంది బ్రో అంటే దానికి ఆన్సర్ నెక్స్ట్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఆ వీడియో మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో that video upload చేసిన వెంటనే మీకు రీచ్ అవుతుంది.
ఈ వీడియోలో namami gange programme తప్ప మిగిలిన ప్రోగ్రామ్స్ అన్నీ డిస్కస్ చేశాం. అవి కూడా గవర్నమెంట్ స్వయంగా గంగానది పొల్యూషన్ను రెడ్యూస్ అండ్ ప్రివెంట్ చేయడానికి చేసినవి. సో ఇది ఈరోజు వీడియో. అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఇప్పటి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.